పూర్వం ఒకానొక ఊరిలో వీర్రాజు అనే ఒక బందిపోటు దొంగ ఉండేవాడు. ఆ విషయం ఊర్లో ఎవ్వరికీ తెలిసేది కాదు. తెలిసిన వాళ్ళని వీర్రాజు బతకనిచ్చేవాడు కాదు. పగలంతా ఇంటి వద్దే ఉంటూ బాగా విశ్రాంతి తీసుకునేవాడు. ఆ తర్వాత తను ఏ ఇంటికైతే దొంగతనానికి వెళ్లాలని అనుకునేవాడో ఆ ఇంటికి దూరంగా నిలబడి నాలుగు దిక్కులు గమనించేవాడు. రాత్రికి తను ఎలా లోపలికి వెళ్లాలో అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చేవాడు. అలా ఒక ఇంటికి కొంచెం దూరంలో నిలబడి ఆ ఇంటిని చూస్తూ,
ఈ ఇంటిని పూర్తిగా గమనించిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏమిటంటే, పెరటి వైపుకున్న తలుపు పురాతన కాలం నాటిదని, ఆ తలుపుకు సరిగ్గా గడియ పట్టదు అని. ఇక రాత్రిపూట మనం ఆ దారిలో దొంగతనం చేయడానికి వెళ్ళొచ్చు
అని అనుకుని అక్కడ్నుంచి తిరిగి వచ్చాడు. అలా వీర్రాజు రాత్రి మొత్తం కష్టపడుతూ దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా దొంగతనం చేసిన వాటిని అమ్మగా వచ్చిన ధనంతోనే అతని భార్య సుశీలని, కొడుకు వెంకన్నని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కొడుక్కి విద్యాబుద్ధులు నేర్పించేవాడు. కాని తన కొడుకుకు మాత్రం తనొక బందిపోటు దొంగ అని తెలియనిచ్చేవాడు కాదు. ఒకరోజు రాత్రి కొడుకు వెంకన్న పడుకున్న తర్వాత అతను దొంగతనానికి వెళ్తూ,
సుశీల, గడియ మంచిగా వేసుకుని పడుకో. నేను మళ్ళీ ఉదయమే వస్తాను. అలాగే కొడుకు జాగ్రత్త.
ఏమయ్యా, ఈ దొంగతనాలు ఎందుకు చెప్పు? మొన్న అర్ధరాత్రి దాహంగా ఉందని కొడుకు లేచాడు. నువ్వు మంచంలో కనబడలేదు. వెంటనే నా దగ్గరికొచ్చి నన్ను నిద్రలేపి అడిగాడు, అమ్మా, నాన్న ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళాడు అని.
అని చెప్పగానే వీర్రాజు కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే,
నువ్వేమి చెప్పావు సుశీల?
చివరకు మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా, ప్రమాదం జరిగినా సత్యమే పలకాలి బాబు, నిజమే చెప్పాలి బాబు అని చెప్పిన నా నోటితోనే రాత్రిపూట పంట పొలాల దగ్గర కాపలా ఉండటానికి వెళ్తుంటాడు బాబు, మళ్ళీ ఉదయమే వచ్చేస్తాడని అబద్ధం చెప్పాను.
గుర్తుపెట్టుకో సుశీల, ఎట్టి పరిస్థితుల్లోనూ నేనొక బందిపోటు దొంగనని మన బాబుకు తెలియకూడదు. తెలిస్తే తనతో చదువుకునే ఆడుకునే తోటి పిల్లల ముందు అల్లరి పాలవుతాడు, ఏడుస్తాడు, బయట తలెత్తుకొని తిరగలేడు.
ఇంతలా కొడుకు కోసం ఆలోచన చేస్తున్నావు కదయ్యా, మరి ఈ దొంగతనాలు మానేసి బుద్ధిగా ఏదైనా పని చేస్తే బాగుంటుంది కదా.
సుశీల, నేను బందిపోటు దొంగగా ఎందుకు మారాల్సి వచ్చిందో చెప్పాను కదా.
చెప్పావయ్యా, కానీ ఇప్పుడు
మన బాబు కోసం మారమని అడుగుతున్నావు, అంతేనా సుశీల?
అవునయ్యా.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో సుశీల, నిన్ను నన్ను ఒక్కటి చేసి మనకింత అన్నం పెడుతుందంటే అది ఈ దొంగతనం మాత్రమే. బాబు జాగ్రత్త
అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. సుశీల తలుపు వేసుకుని గడియ పెట్టుకుని వెళ్ళి మంచంలో కొడుకు పక్కన పడుకుంది. వీర్రాజు ఉదయం చూసిన ఇంటి పెరటివైపు వచ్చాడు. దిక్కులు చూశాడు. ఎవరూ తనని గమనించడం లేదని అర్థం చేసుకున్న తర్వాత నెమ్మదిగా తలుపులు తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. ఒక మంచంలో పెద్దాయన పడుకొని ఉంటాడు. అతడి మెడలో తాళాల గుత్తి ఉంది. వాటిని తీసుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. కాని తాళాలు తీసుకోలేకపోయాడు.
ఇక లాభం లేదు. ఈ తాళాల గుత్తి కోసం కాలక్షేపం చేయడం అంత మంచిది కాదు. ఎలాగో ఇంట్లో ఈ పెద్దయిన మాత్రమే ఉన్నాడు. లేచి మెడ మీద కత్తి పెడితే భయపడుతూ అన్నీ తీసుకొచ్చి ఒక మూట కట్టి నాకు ఇచ్చేస్తాడు. నేనెందుకు ఇంత కష్టపడాలి
అని కత్తి పట్టుకొని ఆ పెద్దాయనను నిద్రలేపుతాడు. ఆ పెద్దాయన లేవగానే అతని మెడమీద కత్తిపెట్టి
చూడు పెద్దాయనా, అసలే నేను బందిపోటు దొంగను. నాకు ఏమాత్రం కరుణ, జాలి, దయ లాంటివి ఉండవు. అరిచినా, నేను చెప్పింది చేయకపోయినా నిన్ను చంపేస్తాను. అరవకుండా ఇంట్లో ఉన్న డబ్బులను, నగలను, అమ్ముకునే వస్తువులను తీసుకొచ్చి ఒక మూట కట్టి ఇవ్వు
అని చెప్పగానే ఆ పెద్దాయన భయపడుతూ,
ఇలా చూడు బందిపోటు దొంగ, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను. ఆలస్యం చేయకుండా వెళ్ళి నేను చెప్పిన వాటిని తీసుకొచ్చి ఇవ్వు. తప్పకుండా అన్నీ నీకు ఇచ్చేస్తాను. కానీ కొంచెం మెడ మీద నుంచి కత్తి తీసే బాబు, గుచ్చుకుంటుంది, ఊపిరి ఆడడం లేదు. నువ్వు చెప్పినట్టుగానే కత్తి తీసేస్తాను. తెలివి చూపిస్తే ప్రాణాలు తీస్తా
అని చెప్పి కత్తి మెడమీది నుంచి తీసేస్తాడు. దాంతో ఆ పెద్దాయన కొంత సమయం తర్వాత ఇంట్లో ఉన్న డబ్బులను, నగలను, ఇత్తడి వస్తువులను తీసుకొచ్చి ఒక మూట కట్టి ఇస్తాడు. వీర్రాజు సంతోషపడుతూ ఆ మూట తీసుకుని పెద్దాయనను ప్రాణాలతో వదిలిపెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. దాంతో పెద్దాయన ఊపిరి పీల్చుకుని
పెరటి వైపున్న తలుపును బాగు చేయించాలి.
అని అనుకుని పడుకుంటాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ వీర్రాజు పగలంతా తను దొంగతనం చేయాలనుకున్న ఇంటికి కొద్ది దూరంలో నిలబడి చుట్టుపక్కల పరిస్థితులను గమనించి ఆ ఇంట్లో రాత్రికి ఎలా దొంగతనం చేయడానికి వెళ్ళాలో ఒక దారిని ఎన్నుకునేవాడు. ఆ రోజు రాత్రి దొంగతనం చేయడానికి వెళ్ళేవాడు. తనకు కావాల్సిన వాటిని దొంగతనం చేసుకుని తిరిగి తన ఇంటికి వచ్చేవాడు. ఒక రోజున అర్ధరాత్రి కావటానికి ఇంకా చాలా సమయం ఉంది. ఊరిలోకి ఒక సాధువు వచ్చాడని తెలుసుకుని అతని దగ్గరికి వచ్చాడు. చాలామంది అతని ముందు కూర్చొని ఉన్నారు. ఆ సాధువు బోధనలు చేస్తున్నాడు. అతని ప్రవచనాలు, సూక్తులు చాలా ఆహ్లాదకరంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. వాటిని వింటూ అందరూ చప్పట్లు కొట్టారు.
ప్రియమైన భక్తులారా, ఇక సెలవు తీసుకోండి. ఇప్పటికే బాగా ఆలస్యమైంది, బాగా రాత్రి అయింది. వెళ్ళి పడుకోండి. మళ్ళీ మరిన్ని సూక్తులతో ప్రవచనాలతో కలుసుకుందాం
అని చెప్పగానే ఆ సాధువు నుంచి ఊరివాళ్లు వెళ్ళిపోయారు. ఆ తరువాత బందిపోటు వీర్రాజు సాధువు దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
స్వామి, నేనొక బందిపోటును. నేను ఎందరినో దోచుకున్నాను. అలా దోచుకోవడంలో అడ్డు వచ్చిన వారిని, నా మాట వినని వారిని కొంతమందిని చంపేశాను కూడా. ఇప్పుడు నేను నా కొడుకు కోసం మారాలని అనుకుంటున్నాను. నేనొక బందిపోటునని నా కొడుక్కి తెలిసి నన్ను అసహించుకుంటే నేను చూడలేను. ఇందుకు నాకేమైనా ప్రాయశ్చిత్తం ఉందా?
చూడు బాబు, ముందుగా నేను నిన్ను మనసారా అభినందిస్తున్నాను. బందిపోటుగా ఉన్న నువ్వు నీ పుత్రుడి కోసం, నీ రక్త సంబంధం కోసం మారాలని ఆరాటపడుతున్నావు. చాలా సంతోషించదగిన విషయం. ఇక నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చితం ఉందా అని అడిగావు.
అవును స్వామి, ఉంటే చెప్పండి. అది నేను ఎంత కష్టమైనా చేస్తాను.
అది కష్టంతో కూడుకున్న పని కాదు బాబు. శ్రమ పడాల్సిన అవసరం లేదు. నిజాయితీ ఒక్కటే కావాలి. నిజం మాత్రమే చెప్పాలి.
అర్థం కాలేదు స్వామి.
ఇక నుంచి నువ్వు సత్యమే పలకాలి. ఎలాంటి ఆపద వచ్చినా, ఎందుకు వచ్చినా, చివరికి ఒక ప్రాణం పోతున్నా సరే నువ్వు సత్యమే పలకాలి.
ఇక మీదట సాధువుగారు చెప్పిన మాటలను ఆచరించాలి. ఆచరిస్తాను
అని బందిపోటు వీర్రాజు నిర్ణయించుకున్నాడు. ఆ రోజు రాత్రి దొంగతనం చేయడానికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నాడు. భార్య సుశీల అడిగింది తన కొడుకు పడుకున్న తర్వాత,
ఈరోజు దొంగతనం చేయడానికి వెళ్ళడం లేదా?
లేదు సుశీల, వెళ్ళడం లేదు. సాధువు చెప్పినట్టుగా సత్యము పలుకుతూ జీవించాలని నిర్ణయించుకున్నాను
అని చెప్పగానే తన భర్తలో వచ్చిన మార్పుకు సుశీల ఎంతగానో సంతోషపడింది. అలా ఇద్దరూ ప్రేమగా పడుకున్న కొడుకును చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఆ రాత్రి గడిపేశారు. ఆ మరునాడు అతన్ని అతను ఇంతకాలం చేసిన దొంగతనపు బుద్ధి నిలకడగా ఉండనివ్వలేదు. తన ఊరికి కొద్ది దూరంలో ఉన్న రాజుగారి ఖజానాలోంచి కొంత ధనాన్ని తస్కరించాలని పథకం వేశాడు. అతడు కోట ముఖద్వారం వద్దకు వెళ్ళగానే అక్కడ కాపలా ఉన్న సైనికుడు అడ్డుకొని ఇలా అడిగాడు.
ఇలా చూడు, అలా లోపలికి వెళ్ళిపోతున్నావు. ఎవరు నువ్వు?
నేనొక బందిపోటును.
అని బందిపోటు వీర్రాజు నిజం చెప్పాడు. అతని మాటలు విన్న సైనికుడు తన మాటలు నమ్మలేదు సరికదా, పైగా మారువేషంలో ఉన్న ఎవరైనా ముఖ్య అధికారి కావచ్చునని భావించి బందిపోటు వీర్రాజును లోపలికి అనుమతించాడు. అతడు లోపలికి వెళ్లి భాండాగారానికి పంపడానికి సిద్ధం చేసిన రత్నాలున్న సంచిని తీసుకుని బయటకొచ్చాడు. మళ్ళీ అదే సైనికుడు బందిపోటునడిగాడు.
ఏం తీసుకున్నావు?
రత్నాలు ఇవే నాకు దొరికాయి.
ఎవరి అనుమతితో తీసుకొని వెళ్తున్నావు?
అనుమత? నాకు ఎవరి అనుమతి అవసరం లేదు. నేను వీటిని దొంగిలించుకొని వెళ్తున్నాను
అని నిజం చెప్పాడు బందిపోటు వీర్రాజు. ఆ మాట విని సైనికుడు తెల్లబోయాడు. అతనికంతా అయోమయంగా అనిపించింది. బందిపోటును ముఖ్యాధికారిగానే తలిచి వదిలేశాడు. మరునాడు ఉదయం దొంగతనం బయటపడింది. విచారణలో అపరిచిత వ్యక్తి తను బందిపోటునని చెప్పి మరి దోచుకున్నాడనే సంగతి బయటపడింది. రాజు ఆశ్చర్యపోయాడు. అతని కోసం గాలింపు మొదలయ్యింది. బందిపోటు వీర్రాజు కూడా నగరంలోనే ఉండటంతో సైనికులు అతన్ని పట్టుకొచ్చారు. రాజుగారి ముందు కూడా బందిపోటు నిజమే చెప్పాడు.
ఎవరు బాబు నువ్వు? నేనొక బందిపోటును మహారాజా. నా పేరు వీర్రాజు. ఏం దొంగిలించావు? రత్నాలు రాజుగారు
అని రాజుగారు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా సత్యమే చెబుతాడు, నిజమే పలుకుతాడు. రాజుగారు అతని పట్ల ఆకర్షితుడై రాజాస్థానంలోని విలువైన వస్తువులను రక్షించే అధికారిగా అతన్ని నియమించాడు. నిజం మాట్లాడితే జరిగే మంచేమిటో బందిపోటు వీర్రాజుకు అర్థమయ్యింది. అతను శాశ్వతంగా దొంగతనం మానేసి సత్యమార్గంలో జీవించాలనుకున్నాడు. ఆ రోజు నుంచి బందిపోటు వీర్రాజు మంచివాడుగా మారి రాజు కొలువులో సముచిత స్థానాన్ని సంపాదించాడు. ఒక మంచి లక్షణం అలవర్చుకుంటే ఎన్నో మంచి లక్షణాలు వాటంతటావే అలవడతాయని గ్రహించాడు. భార్యా కొడుకుతో సంతోషంగా జీవిస్తూ ఉండేవాడు.